నమస్తే అండి, నేను Rajak. రేపొద్దున 2029లో వైసీపీ అధికారంలోకి వస్తే జనసేన పార్టీ కార్యకర్తలనే ఒక్కొక్కరికి చెక్కుతారట. వైసీపీ పార్టీకి సంబంధించి సోషల్ మీడియాకి సంబంధించి ఇన్ఛార్జ్ సెక్రటరీ మరి మాట్లాడేటువంటి మాట ఇది. ఏమంటే అలా ఉంది పరిస్థితి. YSRCP state social media wing secretary అట అతను. సో అతను పోస్ట్ ఒకటి పెట్టినాడు, నెక్స్ట్ ఎలక్షన్స్ లో 2029లో మేము గెలిస్తే గనక జనసేన పార్టీ నుంచి ఒక్కొక్కడికి చెక్కువాడును అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదే సంగతి. ఎందుకు చెప్తారంటే జనసేన పార్టీకి సంబంధించిన ఒక సానుభూతి పరుడు ఒక ట్రోల్ చేసినాడని చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ ట్రోల్ చూస్తేనే వేరేలా ఉంది. దానికంటే ముందు అసలు ఆయన ఏం ట్వీట్ చేసినాడో దాని తర్వాత చెప్పు. 15 ఏళ్ళు పొత్తులో ఉంటామంటే 15 ఏళ్ళు మేమే రూలింగ్ లో ఉంటామనే భ్రమలో ఉన్నారు సైనిక్స్. రేపు మీ కర్మగాలి వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ వాళ్ళకేం వాళ్ళ లీడర్స్ లీగల్ గా ఫైనాన్షియల్ గా సేవ్ చేస్తారు. మీ పరిస్థితి ఏంటో మీకు కూడా అర్థం కాదు. మీ లీడర్స్ అంటావు నాగబాబు గురించి తెలిసిందేగా అని చెప్పేసి రేపు కర్మగాలి వైసీపీ అధికారంలోకి వస్తే కనుక చెక్కేస్తారు అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే నువ్వు చూస్తున్నా అంటున్నారా, ల్యాప్టాప్ అక్కడే ఉంది. అయితే ఏంటంటే ఫస్ట్ థింగ్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. టీవుడ్ ట్రోల్స్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి సానుభూతి పరుడు ఫ్యాన్ ఐడి ఎప్పటి నుంచో ఉంది, ఒక ట్వీట్ వేసినాడు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న దీపావళి సెలబ్రేషన్స్ చేసుకోవడం అయితే జరిగింది. సరే, ఆయన డ్రెస్ మీద కూడా ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి. నేను దాని గురించి ఇప్పుడు మాట్లాడాలనుకోవట్లేదు, తర్వాత ఇప్పుడు మాట్లాడదాం. అయితే ఏంటంటే ముఖం మొగ్గలా పెట్టి అంత ఇష్టం లేకుండా ఎవడు చేసుకోమన్నాడు రా నిన్ను అని చెప్పేసి జగన్ గారిని ట్యాగ్ చేసినాడు. ఒకటి చెప్తున్నా, రేపొద్దున ఇలాంటి ట్రోల్స్ పడితే పవన్ కళ్యాణ్ గారు కూడా మిమ్మల్ని కాపాడు, పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు సపోర్ట్ చేయడు. క్వశ్చన్ చేయండి, తప్పు కాదు. ప్రశ్నించండి, తప్పు కాదు. డీగ్రేడ్ చేయడం తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు సెలబ్రేట్ చేసుకోవడానికి మొహం మొగ్గలా ఉందనడానికి కరెక్ట్ కాదు కదా అది. అతను అన్న మాటలు తప్పే ఉంది. రేపొద్దున మేము అధికారంలోకి వస్తే ఇలాంటి మాటలు మాట్లాడడానికి చెక్కుతాం అంటారు. ఒకటి చెప్తున్నా బ్రో, రాజకీయాల్లో మనం పోస్ట్ పెట్టినంత మాత్రాన వాళ్ళకి ఏం రాలదు ఓడదు. ఆ విషయాన్ని గమనించండి. మన స్వయం తృప్తి అంటారు చూసారా, ఆ తృప్తి తీర్చుకోవడానికి తప్ప అంతకు మించి తేట ఏం లేదా. జగన్మోహన్ రెడ్డి గారు సెలబ్రేట్ చేసుకోవాలంటే మొహం మొగ్గలా పెట్టారు, ఎవడు చేసుకోమన్నాడు దీనికంటే అది ఆయన ఇష్టం, చేసుకుంటాడు. బ్రో ఒకటి విషయం గమనించాను, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కూడా ఒప్పుకోదు రేపటి రోజున. ఒకవేళ ఇలాంటి విషయాల్లో మిమ్మల్ని వాళ్ళు టార్గెట్ చేస్తే నువ్వు ఎందుకు మాట్లాడావని మిమ్మల్ని అడుగుతారు, అప్పుడు ఏం చేస్తారు? కాబట్టి అబ్యూజివ్ పోస్టులు పెట్టకండి, అబ్యూజివ్ కామెంట్స్ చేయకండి, రెస్పెక్ట్ఫుల్గా చేయండి. అవును, నిన్న ఎందుకు చేశాడు, ఒకవేళ రిలీజియస్ పరంగా ఆయన లేపుదామని చెప్పేసి చేశాడా, ఆ కాంటెక్స్ట్ ఉంటుంది. అలా కాదు మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతామంటే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి అహం ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న టీడీపీ పార్టీ ప్రభుత్వాన్ని నడిపేది, వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు, ఏదైనా వస్తే వాళ్ళు చేసుకోగలుగుతారు. నిజం చెప్తున్నా, శృతి మించితే రేపటి రోజున చాలా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అతను సోషల్ మీడియా సెక్రటరీ అన్న మాటలు తప్పే ఉంది. రేపు పొద్దున మీరు ఇలాంటి మాటలు మాట్లాడారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము తేట తీరుస్తాం అంటున్నారు. మొగ్గ గిగ్గ కరెక్ట్ కాదు అది. జగన్మోహన్ రెడ్డి గారినైనా, చంద్రబాబు నాయుడు గారినైనా, పవన్ కళ్యాణ్ గారినైనా, ఏ ఒక్క లీడర్నైనా క్వశ్చన్ చేసే తీరు ఒకటి ఉంటుంది. మనం ఆ వేళ వెళ్ళకపోతే అది కరెక్ట్ కాదు. మళ్ళీ చెప్తున్నా, మంచి చెడు ఒక లైన్ ఉంటుంది, దాన్ని క్రాస్ చేయకూడదు. మనం క్వశ్చన్ చేసేటప్పుడు కూడా ఒకవేళ ట్రోల్ చేస్తున్నాం, వాళ్ళు ట్రోల్ చేశారు కాబట్టి ఆ స్థాయి వరకే ఉండాలి ఆ ట్రోల్ అనేది, అంతకుమించి వెళ్ళకూడదు. అర్థం చేసుకుంటే బాగుంటుంది.